అందరికీ నమస్కారాలండి ముక్కోటి ఏకాదశి సందర్భంగా నెల్లూరు ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు ఈరోజు కుటుంబ సమేతంగా నెల్లూరులో ఎంతో పవిత్రమైంది పురాతనమైన టెంపుల్ రంగనాథ స్వామి టెంపుల్ని ఈరోజు దర్శించుకోవడం జరిగింది ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది అదేవిధంగా అన్ని విధాల వెనుకబడిన రాష్ట్రాన్ని గౌరవమైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి చెంది ప్రతి ఒక్కరూ సుఖశాంతితో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నారు